శ్రీ గణేశాయ నమః. శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. Rushivani యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి స్వాగతం. ముందుగా మీ అందరికీ శ్రీ వికారినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఇప్పుడు మనం ఒక ప్రత్యేకమైన వీడియో చేయడం జరుగుతోంది. ఇది ఎందువల్ల చేయవలసి వచ్చిందంటే, చాలామంది నాకు మెయిల్స్ ద్వారా, వాట్సాప్ మెసేజ్ ద్వారా నన్ను అడగడం జరిగింది, గురువుగారు ఉగాది రోజున ఏ రంగు వస్త్రాలు ధారణ చేయాలండి, పండగ రోజున ఏ రంగు వస్త్రాలు ధారణ చేస్తే మనకి గ్రహ అనుగ్రహం కలుగుతుందండి. ఎందుకని అడుగుతున్నామంటే, చాలామంది చాలా రకాలుగా ఉగాది రోజు ఏ వస్త్రాలు ధారణ చేయాలో వీడియోల్లో చెప్పారు. అయితే ఒకరు చెప్పిన దానికి మరొకరు చెప్పిన దానితో సంబంధమే ఉండట్లేదు, మాకు చాలా కన్ఫ్యూజన్గా ఉంది. కరెక్ట్గా ప్రామాణికంగా అయితే మీరు చెప్తారు కాబట్టి ఏ రంగు వస్త్రాలు ధారణ చేయాలో దయచేసి ఒక వీడియో చేయండి అని నన్ను చాలామంది కోరడం జరిగింది. అందువల్లనే నేను ఇప్పుడు మీకు ఈ వీడియో తెలియజేస్తున్నాను. ముఖ్యంగా కలర్ థెరపీ అనేది ఒకటి ఉంది, దాన్ని క్రోమోపతి అని కూడా అంటారు. మానవ శరీరం సప్తవర్ణ ప్రభావంతో నిండి ఉంటుంది. మానవ శరీరంలో సప్త ధాతువులు ఉంటాయి. సూర్యరశ్మి నుంచి వచ్చే కిరణాలు మానవ శరీరం మీద మనం ఏవైతే రంగురంగుల వస్త్రాలు ధారణ చేస్తున్నామో, ఇక్కడ మనం బాగా గుర్తుంచుకోవాలి, ప్రతి రంగుకి ఒక నిర్దిష్టమైన వైబ్రేషన్ అనేది ఒకటి ఉంటుంది. ప్రతి రంగుకి ఒక నిర్దిష్టమైన ఉపయోగం ఉంటుంది. ఆ రంగు వస్త్రాలు మనం ధారణ చేయడం వల్ల, అంటే ఏ రంగు ఏ రోజున ఏ రంగు వస్త్రాలు ధారణ చేయాలో తెలుసుకుని మనం చేయడం వల్ల మన physical health, mental health, emotional health, ముఖ్యంగా మెంటల్ హెల్త్, ఎమోషనల్ హెల్త్ చక్కబడతాయి. తద్వారా ఫిజికల్ హెల్త్ కూడా మనం క్రమేణా బాగుపడుతుందని మనకి కలర్ థెరపీ లేదా క్రోమోపతి తెలియజేస్తుంది. ఇది కొన్ని వేల సంవత్సరాల నుంచి వాడుకలో ఉన్న విషయం అన్నమాట. అయితే ముఖ్యంగా మనం ఆదివారం రోజు నుంచి మనం మొదలు పెట్టుకున్నట్లయితే కనుక, ఆదివారం నాడు సూర్యగ్రహ ప్రభావంతో ఉంటుంది కాబట్టి ఆదివారము ముఖ్యంగా ఆ రోజు కాషాయ రంగు, అలాగే ఎరుపు రంగు అన్నీ కూడా థిక్ కలర్స్ వేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఆదివారం నాడు కాషాయ రంగు ముఖ్యంగా, లేదా ఎరుపు రంగు లేదా బ్రౌన్ కలర్ కూడా వేసుకోవచ్చు ఆదివారం నాడు. ఇవి ధారణ చేసుకోండి. సోమవారం నాడు చంద్రుడి యొక్క అధిష్టానం ఉంటుంది కాబట్టి ఆ రోజున తెలుపు రంగు, పసుపు రంగు, cream colour, light blue colour ఇవి కూడా సోమవారం నాడు ముఖ్యంగా వైట్ ధరించాలి. అవి ధరించలేనప్పుడు పసుపు, క్రీమ్, లైట్ బ్లూ కలర్స్. లేదు ఎప్పుడైనా సరే సోమవారం నాడు అన్నీ లేత రంగులే ధారణ చేయాలి. దీని ద్వారా మానసికంగా మనకి మూడ్ చాలా బాగుంటుంది ఆ రోజున. ఇక మంగళవారం తీసుకున్నట్లయితే కుజగ్రహ అధిష్టానం కాబట్టి ఆ రోజున ఎరుపు రంగును ధారణ చేసుకోవచ్చు. అలాగే గులాబీ రంగు, ఆరెంజ్ కలరు, బ్రౌన్ కలరు ఇవన్నీ కూడా ఈక్వల్ వైబ్రేషన్ కలిగి ఉంటాయి. ప్రధానమైన రంగు వచ్చి మంగళవారం ఎరుపు, మిగతావి ఈక్వల్ వైబ్రేషన్ కలిగి ఉండేవి ఏంటంటే గులాబీ రంగు, ఆరెంజ్ అండ్ బ్రౌన్ కలర్.
ఇక బుధవారం తీసుకున్నట్లయితే బుధగ్రహ అధిష్టానం కాబట్టి ప్రధానమైన రంగు వచ్చి మనకి ఆకుపచ్చ, గ్రీన్ కలరు. అలాగే ఇతర సామాన్యమైన వైబ్రేషన్ కలిగి ఉండే వచ్చి తెలుపు, లైట్ బ్లూ కలర్ కూడా మనం బుధవారం రోజున ధారణ చేయొచ్చు. ఇక గురువారం వచ్చి గురుడు గురుగ్రహం యొక్క అధిష్టానం కాబట్టి గురువారం రోజున చక్కగా మనం పసుపు పచ్చ అంటే ఎల్లో కలర్ షేడ్ ధారణ చేయడం చాలా మంచిది. లేకపోతే గోల్డ్ కలర్ వేసుకోవచ్చు, బిస్కెట్ కలర్, క్రీమ్ కలర్, అన్ని లైట్ కలర్స్ కూడా మనం గురువారం రోజున యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ శుక్రవారం చూసుకుంటే శుక్రగ్రహ అధిష్టానం కాబట్టి శుక్రవారం రోజున ముఖ్యంగా లైట్ బ్లూ కలర్ అంటే ఆకాశ నీలం రంగుని కనుక వాడుకున్నట్లయితే చాలా బాగుంటుంది. అలాగే తెలుపు రంగు వాడుకోవచ్చు, గ్రీన్ కలర్ వాడుకోవచ్చు, పింక్ కలర్ అంటే గులాబీ రంగు వాడుకోవచ్చు. అంటే ఆ షేడ్స్ మాట, డైరెక్ట్ ఆ రంగు కాకుండా ఆ షేడ్స్ వాడుకోవచ్చు. అలాగే ఇక శనివారం కనుక తీసుకుంటే శనిగ్రహ అధిష్టానం కాబట్టి శనివారం రోజున నలుపు రంగు ధారణ చేయొచ్చు. వంకాయ కలర్ అంటే పర్పుల్ కలర్, వైలెట్ కలర్, నీలం బ్లూ కలర్, ముదురు బ్లూ కలర్ కూడా వేసుకోవచ్చు, ముదురు రంగు బ్లూ కలర్ వాడుకోవచ్చు. అలాగే cement colour, green colour, mixed colours మనం శనివారం నాడు రెండు మూడు రంగులు కలిసి వాడుకోవచ్చు. అయితే ఇక్కడ మనం బ్లాక్ కలర్ అనేది ఎక్కువగా వాడకూడదు. శనివారానికి అధిష్టానం బ్లాక్ కాబట్టి బ్లాక్ మాత్రం వాడకూడదు. ఎందుకంటే బ్లాక్ కలరు మొత్తం లైట్ని అబ్జార్బ్ చేసేసుకుంటుంది తనలోకి, తిరిగి దాని నుంచి ఎట్లాంటి వైబ్రేషన్ కూడా మనకు కలగదు. బ్లాక్ ఎక్కువగా వాడడం వల్ల డిప్రెషన్కి గురయ్యే అవకాశం ఉంది, మానసిక ఆందోళనకు గురయ్యే అవకాశం ఉంది. కాబట్టి బ్లాక్ సాధారణంగా తక్కువగానే వాడాలి. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే మీరు చెప్పండి, ఉగాది ఏ రోజున వచ్చింది మనకి? ఆరో తారీఖున అంటే ఈ సంవత్సరము ఆరు ఏప్రిల్ రెండు వేల పంతొమ్మిది అంటే చక్కగా ఆ రోజు శనివారం అయింది కాబట్టి శనివారం రోజున ప్రామాణికంగా ఖచ్చితంగా బ్లూ కలర్ వస్త్రం ధారణ చేసినట్లయితే కనుక మనకి అద్భుతంగా రాజయోగకరంగా ఉంటుంది, మన మూడ్ బాగుంటుంది, physical health, mental health, emotional health బాగుంటుంది. కాబట్టి చక్కగా బ్లూ కలర్ వాడండి లేదా బ్లూ షేడ్ వాడండి. అలాగే మేము వాడలేమండి, ఇప్పటికే మనం బట్టలన్నీ కొనేసుకున్నాం లేదా కుట్టించేసుకుంటాం అన్ అని అన్నట్లయితే కనుక చక్కగా ఆ కలర్ కర్చీఫ్నైనా సరే మీరు ఆ రోజు ఉపయోగించండి. లేదు ఉత్తరీయంగా అయినా సరే, పై వస్త్రంగా అయినా సరే బ్లూ కలర్ని ధారణ చేసినట్లయితే ఉగాది రోజున మీకు సంవత్సరం అంతా కూడా శుభకరంగా జయకరంగా ఉంటుంది. ఇది నేను చెప్పింది, ఇది ప్రామాణికం కాబట్టి ఈ ప్రకారంగా పాటించడానికి ప్రయత్నం చేయండి. శుభం.